2025 అక్టోబర్ 18 నుంచి కూడా డిసెంబర్ 5 వరకు సింహరాశి వాళ్ళకి గురు అతిచార గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. 2025లో గ్రహాలు స్థిరమైనటువంటి గోచారాలు, ముఖ్యంగా శని, గురు, రాహు, కేతువులు స్థిరమైనటువంటి గోచారాలు అని చెప్పచ్చు. గురువు 2025 అక్టోబర్ 18 నుంచి 2005 వరకు కర్కాటక రాశిలో గోచారం. సింహరాశి పైన ప్రభావం ముఖ్యంగా 12వ భావం కాబట్టి ఎక్కువగా ఫలితాలు సింహరాశి పైన ప్రభావం ముఖ్యంగా 12వ భావంలో గోచారం కాబట్టి ఆత్మవిమర్శ కానీ, మానసిక శాంతి, విదేశీ సంబంధాలు, అంతర్ముఖ అభ్యాసము వీటన్నిటిపైన ప్రభావం ఉంటుంది. అక్టోబర్ 18 గురువు కర్కాటక రాశిలో ప్రవేశం, నవంబర్ 11 వక్రగతి ప్రారంభం, డిసెంబర్ 5 మిథున రాశిలోకి తిరిగి ప్రవేశం. మరి వీటి ఆధారంగా చూస్తే సింహరాశి వాళ్ళకి ఈ సమయంలో ఆత్మవిమర్శ, మానసిక శాంతి, అంతర్ముఖ అభ్యాసం, విదేశీ సంబంధాలు ముఖ్యంగా ప్రభావితమవుతాయని చెప్పచ్చు. ఆధ్యాత్మికత, ధ్యానము, జ్ఞానము కూడా మెరుగుపడతాయి. 12వ భావం ప్రభావం ద్వారా వ్యక్తిగతంగా మీకు ఆత్మవిమర్శ చేసుకుంటారు. లోతైన ఆలోచనలు, గత కర్మలపైన అవగాహన పెరుగుతుంది. స్వీయ అభ్యాసం మొదలవుతుంది. ధ్యానం కానీ ఆధ్యాత్మిక సాధన కానీ చక్కటి అనుకూలమైనటువంటి సమయం. మరి ధ్యానము, యోగా, ప్రాణాయామం వంటి వాటి ద్వారా మానసికంగా స్థిరత్వం పెరుగుతుంది, ఆత్మవికాసం పెరుగుతుంది, భవిష్యత్ నిర్ణయాల్లో సరైన దిశ కనిపిస్తుంది. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం, ఆధ్యాత్మిక ఉపదేశాలు వినడం చాలా అనుకూలం. మరి విదేశీ సంబంధాలు, అంతర్జాతీయ అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు వ్యాపారం కానీ విద్యా కోసం కానీ అనుకూలమైనటువంటి సమయం. కొత్త పరిచయాలు, స్నేహాలు జ్ఞానార్జనకు ఉపయోగపడతాయి. ఆర్థిక లావాదేవీలు సాధారణంగా సానుకూలంగా ఉంటాయి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులు చేయకుండా ముందు సమగ్ర పరిశీలన చేసుకోవాలి. విద్యా ప్రయాణాలు కానీ సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్టుల ద్వారా కానీ ఆర్థిక లాభాలు సాధ్యమవుతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. భాగస్వాములతో, పిల్లలతో సంబంధాలు మెరుగవడం, కుటుంబ సమావేశాలు, పూజలు, ఆచారాల ద్వారా కూడా మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. వ్యక్తిగత అభ్యాసం, పఠనం ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. ధ్యానము, జ్ఞానము అన్నీ కూడా మీరు అభివృద్ధి చేసుకుంటారు. 12వ భావ ప్రభావం ద్వారా ఆత్మ పరిశీలన, లోతైన ఆలోచనలు, మానసిక శాంతి ఇవన్నీ కూడా మెరుగవుతాయి. ధ్యానము, స్తోత్రాలు, జపాలు, అలాగే భవిష్యత్ నిర్ణయాలకు సరైనటువంటి దిశ ఏర్పడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే కుటుంబ వ్యవహారాలు కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక శాంతి కోసం ధ్యానము, ఆధ్యాత్మిక సాధన చేయాలి. సమయాన్ని క్రమపరచుకోవడం, ప్రణాళికలతో ముందుకెళ్ళడం చేయాలి. గురువారం గురువుని పూజించడం, గురుమంత్ర పఠనం ఇవన్నీ కూడా మీకు అదనంగా చక్కగా అనుకూల పెంపుదలకి ఉపయోగపడతాయి. మరి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కూడా గోచార సమయము సింహరాశి వాళ్ళకి ఆత్మవిమర్శ చేసుకోవడంలో, మానసిక శాంతిని, విదేశీ సంబంధాలని, ఆధ్యాత్మిక అభ్యాసం వంటి రంగాల్లో ప్రధానంగా ప్రభావం చూపుతుంది కాబట్టి అది కూడా సానుకూలమైనటువంటి ప్రభావం తీసుకొస్తుంది. కాబట్టి 2025లో గ్రహాలు స్థిరమైనటువంటి గోచారాలు, ముఖ్యంగా శని, గురు, రాహు, కేతువులు స్థిరమైనటువంటి గోచారాలు అని చెప్పచ్చు. గురువు 2025 అక్టోబర్ 18 నుంచి 2005 వరకు కర్కాటక రాశిలో గోచారం. సింహరాశి పైన ప్రభావం ముఖ్యంగా 12వ భావం కాబట్టి ఎక్కువగా ఫలితాలు. సింహరాశి పైన ప్రభావం ముఖ్యంగా 12వ భావంలో గోచారం కాబట్టి ఆత్మవిమర్శ కానీ, మానసిక శాంతి, విదేశీ సంబంధాలు, అంతర్ముఖ అభ్యాసము వీటన్నిటిపైన ప్రభావం ఉంటుంది. అక్టోబర్ 18 గురువు కర్కాటక రాశిలో ప్రవేశం, నవంబర్ 11 వక్రగతి ప్రారంభం, డిసెంబర్ 5 మిథున రాశిలోకి తిరిగి ప్రవేశం. మరి వీటి ఆధారంగా చూస్తే సింహరాశి వాళ్ళకి ఈ సమయంలో ఆత్మవిమర్శ, మానసిక శాంతి, అంతర్ముఖ అభ్యాసం, విదేశీ సంబంధాలు ముఖ్యంగా ప్రభావితమవుతాయని చెప్పచ్చు. ఆధ్యాత్మికత, ధ్యానము, జ్ఞానము కూడా మెరుగుపడతాయి. 12వ భావం ప్రభావం ద్వారా వ్యక్తిగతంగా మీకు ఆత్మవిమర్శ చేసుకుంటారు. లోతైన ఆలోచనలు, గత కర్మలపైన అవగాహన పెరుగుతుంది. స్వీయ అభ్యాసం మొదలవుతుంది. ధ్యానం కానీ ఆధ్యాత్మిక సాధన కానీ చక్కటి అనుకూలమైనటువంటి సమయం. మరి ధ్యానము, యోగా, ప్రాణాయామం వంటి వాటి ద్వారా మానసికంగా స్థిరత్వం పెరుగుతుంది, ఆత్మవికాసం పెరుగుతుంది, భవిష్యత్ నిర్ణయాల్లో సరైన దిశ కనిపిస్తుంది. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం, ఆధ్యాత్మిక ఉపదేశాలు వినడం చాలా అనుకూలం. మరి విదేశీ సంబంధాలు, అంతర్జాతీయ అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు వ్యాపారం కానీ విద్యా కోసం కానీ అనుకూలమైనటువంటి సమయం. కొత్త పరిచయాలు, స్నేహాలు జ్ఞానార్జనకు ఉపయోగపడతాయి. ఆర్థిక లావాదేవీలు సాధారణంగా సానుకూలంగా ఉంటాయి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెట్టుబడులు చేయకుండా ముందు సమగ్ర పరిశీలన చేసుకోవాలి. విద్యా ప్రయాణాలు కానీ సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్టుల ద్వారా కానీ ఆర్థిక లాభాలు సాధ్యమవుతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. భాగస్వాములతో, పిల్లలతో సంబంధాలు మెరుగవడం, కుటుంబ సమావేశాలు, పూజలు, ఆచారాల ద్వారా కూడా మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. వ్యక్తిగత అభ్యాసం, పఠనం ద్వారా మానసిక శక్తి పెరుగుతుంది. ధ్యానము, జ్ఞానము అన్నీ కూడా మీరు అభివృద్ధి చేసుకుంటారు. 12వ భావ ప్రభావం ద్వారా ఆత్మ పరిశీలన, లోతైన ఆలోచనలు, మానసిక శాంతి ఇవన్నీ కూడా మెరుగవుతాయి. ధ్యానము, స్తోత్రాలు, జపాలు, అలాగే భవిష్యత్ నిర్ణయాలకు సరైనటువంటి దిశ ఏర్పడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే కుటుంబ వ్యవహారాలు కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక శాంతి కోసం ధ్యానము, ఆధ్యాత్మిక సాధన చేయాలి. సమయాన్ని క్రమపరచుకోవడం, ప్రణాళికలతో ముందుకెళ్ళడం చేయాలి. గురువారం గురువుని పూజించడం, గురుమంత్ర పఠనం ఇవన్నీ కూడా మీకు అదనంగా చక్కగా అనుకూల పెంపుదలకి ఉపయోగపడతాయి. మరి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కూడా గోచార సమయము సింహరాశి వాళ్ళకి ఆత్మవిమర్శ చేసుకోవడంలో, మానసిక శాంతిని, విదేశీ సంబంధాలని, ఆధ్యాత్మిక అభ్యాసం వంటి రంగాల్లో ప్రధానంగా ప్రభావం చూపుతుంది కాబట్టి అది కూడా సానుకూలమైనటువంటి ప్రభావం తీసుకొస్తుంది. కాబట్టి వ్యక్తిగత పరిశీలన చేసుకోండి, సూచించినటువంటి రక్షణ చర్యలు పాటించండి, తద్వారా చక్కటి ఫలితాలను పొందండి.